ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా బాగుంటుంది. ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బతుకులోని కష్టాల నుండి రిలీఫ్ పొందబోతున్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలివేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇది మంచి సమయం. చాలా లాభాల్ని పొందుతారు. అలాగే మీరు మీ పనిలో విజయం సాధిస్తారు మరియు మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకా మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈరోజు మీకు సంతోషకరమైన రోజు అవుతుంది. మీ కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. అలాగే మీరు మీ ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సును అనుభవిస్తారు. మీరు మీ కుటుంబంతో కలిసి ఆహారాన్ని కూడా ఆస్వాదిస్తారు. ఇంకా మీరు మీ స్నేహితులతో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. ఆర్థికంగా కూడా ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీరు మీ వ్యాపారంలో లాభాన్ని పొందుతారు మరియు మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు ఈ రోజు కొన్ని కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం పొందుతారు మరియు మీ ఖర్చుల్ని తీర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. విద్యార్థులకి కూడా ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీ చదువుల్లో విజయం సాధిస్తారు మరియు మీరు కొత్త సమాచారాన్ని పొందుతారు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తవాన్ని పారాయణం చేయండి మరియు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.